వృషభ రాశి వారికి సెప్టెంబర్ 3, 4, 5 తేదీలలో 2 మీరు ఎదురు చూస్తున్న పెద్ద అదృష్టాలైతే రాబోతున్నాయండి. కానీ S అనే వ్యక్తి ద్వారా మాత్రం ఒక పెద్ద కీడు అనేది జరగబోతుంది. అసలు మీకు పూర్తి నిజం అనేది తెలియాలి. ఇదే పెద్ద ట్విస్ట్ అనమాట మీకు ఇప్పుడు ఈ జీవితంలో, ఈ యొక్క నెలలో. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వృషభ రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని మరొక్కసారి చెప్తున్నాను, ఇది చూడటం వల్ల జరిగే నష్టాన్ని జరగకుండా ఆపొచ్చు, వచ్చే అదృష్టాలను ఆహ్వానించుకోవచ్చు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం ఆ యొక్క వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వృషభ రాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో జరిగేది మాట్లాడుకోవాలి అనుకుంటే కనుక వీరి యొక్క మనస్థితి అనేది కొంచెం గందరగోళ పరిస్థితులలో ఉంది అని చెప్పి చెప్పొచ్చు. అంటే వీరు ఎటువైపు అడుగు వెయ్యాలో అర్థం కాక కొంచెం సందిగ్ధంలో పడి ఉన్నారు. దేని గురించి అన్న విషయానికి వస్తే వీరు వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఎవరితో అయితే పార్ట్నర్షిప్ పెట్టుకున్నారో ఆ యొక్క పార్ట్నర్షిప్ తోటి కొన్ని రకాలైన సమస్యలను గత కొన్ని నెలల నుంచి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ సమస్యలు కూడా ఏంటి అంటే కనుక వారు వీరిని ఎక్కువగా లెక్క చేయకుండా మాట్లాడటం, వారి వల్ల వీరికి కొంచెం నష్టాలు అనేవి కనిపిస్తూ ఉండటం, లెక్కలు లావాదేవీలలో కొంచెం తప్పుడు లెక్కలు అనేవి చూపిస్తూ ఉండటం, అంతేకాకుండా వీరు లేనప్పుడు వీరి గురించి అవతలి వారికి చులకనగా చేసి చెప్తూ ఉండటం, వీరు పెట్టుకున్న నమ్మకాన్ని సైతం పూర్తిగా వమ్ము చేసే ప్రయత్నం చేయడం, ఇవి ఈ వృషభ రాశి వారికి అన్నీ కూడా తెలిసిపోవడంతో అసలు ఈ యొక్క ఆ పార్ట్నర్షిప్ అనేది ఏదైతే ఉందో అది కంటిన్యూ చేయాలా, లేకపోతే మనం పూర్తిగా బయటకు వచ్చేసేసేయాలా, వస్తే ఏంటి లేదంటే ఉంటే ఏంటి, ఇలా వాల్యూ ఇవ్వని వాళ్ళతోటి కలిసి ఉండటం కరెక్ట్ కాదే, అయ్యో కానీ మనీ అనేది ఇద్దరి మీద ఇప్పుడు ప్రజెంట్ కలిసి ఉంది, ఇప్పుడు ఎలా ఈ యొక్క సందిగ్ధంలో నుంచి బయటపడాలి అని చెప్పి ఇలా ఈ విధంగా ఆలోచిస్తూ కొంచెం గందరగోళమైన స్థితిలో మనసునైతే ఉంచుకున్నారు. పైగా కొన్ని వ్యాపారాలు చేసేవారికైతే ఇప్పుడు ప్రస్తుతం ధనం కూడా ఆశించినంత రాకపోవడంతో కొన్ని ఇబ్బందులను కూడా చూస్తూ ఉన్నారు. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబ పరంగా కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని కారణాల వల్ల అప్పుడప్పుడు కూడా గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఏదైనా కానీ వృషభ రాశి వారు మనసులో ఉన్న మాట బయట మొహాన కుండ బద్దలు కొట్టినట్లు చెప్పలేరు. ఏదైనా కానీ మనసులోనే ఉంచుకొని మనసులోనే పెట్టుకొని దాన్ని బయటకి చెప్పకుండా ఆ యొక్క ఫీలింగ్స్ అంటే ఆ మనసులో బాధ తాలూకా ఆ ఫీలింగ్స్ ఏవైతే ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం బయట పెడుతూ ఉంటారు. అసలు మాట చెప్పకుండా ఈ యొక్క ఎమోషన్స్ని బయటకు పెట్టడం వల్ల దీని కారణంగా అవతలి వారి మీద వీరు ఎక్కువగా కొంచెం కోపాన్ని, కొంచెం ఆవేశాన్ని, కొంచెం ఏదైనా కానీ మొహం చూసి మాట్లాడకుండా ఉండేటట్లుగా మాట్లాడటాన్ని, వీటన్నింటినీ కూడా చూసి అవతలి వారు వీరిని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. ఎవరికైనా అంతే కదండి. ఏదైనా కానీ మనసులో నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ సమస్య ఉంది, దానివల్ల మనసంతా చికాగ్గా ఉంది, అందుకే నాకు కోపం వస్తుందని చెప్తే అర్థం చేసుకుంటారు. కానీ మనసులో ఏవేవో వీరి యొక్క ప్రాబ్లమ్స్ అనేవి పెట్టుకొని బయటికి మాత్రం ఈ విధంగా కనిపిస్తూ ఉంటే మాత్రం అవతలి వారికి బాధగానే అనిపిస్తుంది, ఎందుకు అరుస్తున్నారా, ఎందుకు కోప్పడుతున్నారా అని చెప్పి. కానీ వృషభ రాశి వారు మాత్రం ఈ యొక్క చిన్న విషయాన్ని మీరు మార్చుకోవాలి. ఎందుకంటే మీకు ఉండే ప్రాబ్లమ్స్ అనేవి కేవలం మీకు మాత్రమే కాదు, చాలా మందికి కూడా సమస్యలు అనేవి ఉంటాయి. మనిషి కన్నా తర్వాత సమస్యలు లేకుండా ఏ మనిషి కూడా ఈ భూమి మీద లేడు. మీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను చూశారు, ఎన్నో బాధలను చూశారు, ఎన్నో సమస్యలను చూశారు. చిన్నప్పటి నుంచే కుటుంబ భారాన్ని మీరు తల మీద వేసుకొని మోశారు, కుటుంబ అవసరాలను తీర్చారు, కుటుంబ ఖర్చులకు డబ్బుని సంపాదించి ఇచ్చారు. అంతేకాకుండా మిమ్మల్ని మీ యొక్క వారి యొక్క అవసరాల కోసం వాడుకోవడానికి మీ యొక్క రక్త సంబంధికులు, అంటే చివరికి చెప్పుకోవాలి అంటే మీ యొక్క తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని అవసరాలకు మాత్రమే వాడుకొని మీతో ఆ యొక్క మంచి ఏదైతే ఉందో దాని వరకు మాత్రం వారు చక్కగా జరిపించుకొని వారి యొక్క అవసరం తీరిన తర్వాత అసలు మీరు ఎక్కడ కష్టపడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు, ఆ కష్టం కోసం మీరు ఎంత త్యాగం చేస్తున్నారు, ఏ ఏ సంతోషాలను వదులుకుంటున్నారు, వీటన్నింటి గురించి కూడా ఆలోచించకుండా నాకు కావాల్సింది డబ్బు అన్నట్లుగా స్వార్థంగా మిమ్మల్ని ఒక రకంగా బానిసలుగా చూశారని కూడా చెప్పుకోవచ్చు. నేను ఇక్కడ అందరి గురించి చెప్పట్లేదండి, కానీ 100%లో 70% వరకు కూడా ఇదే జరుగుతుంది. కానీ మీరు మాత్రం ఎప్పుడూ కూడా అలా అనుకోరు. నా వారు, నా రక్త సంబంధికులు, నా తల్లిదండ్రులు, నా తోబుట్టువులు ఇలా అనుకునే ఏదైనా కూడా చేస్తారు. మీకున్నంత ప్రేమ అవతలి వారికి అంత ప్రేమ ఉండదన్నమాట. మీరు చూపించే ప్రేమ అనేది కొంచెం మొరటుగా ఉండొచ్చు, లేదా కొంచెం అవతలి వారికి చికాకు తెప్పించే విధంగా ఉండవచ్చు. కానీ మీ యొక్క ప్రేమ అనేది చాలా చాలా విలువైనది. అది తెలుసుకున్న వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు. కానీ మీకు బయటకి ఆ యొక్క ప్రేమను చూపించడం కానీ దాన్ని వ్యక్తపరచడం కానీ మీకు తెలీదు. మీదేదైనా కానీ కొంచెం ఆ యొక్క ప్రభావం ఏదైతే ఉంటుందో మీ యొక్క మాట తీరు కొంచెం కోపంగా ఉంటుంది, కొంచెం ఆవేశంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ప్రేమ వచ్చినా కూడా ఆ ప్రేమను కూడా ఆ ప్రేమగా చూపించకుండా కొంచెం కోపం పద్ధతిలో చూపిస్తారనమాట. దానివల్ల చాలామంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. అర్థం చేసుకోలేని వారు మిమ్మల్ని తప్పుగా అనుకొని మిమ్మల్ని దూరం పెట్టే ప్రయత్నం కూడా చాలా వరకు కూడా చేస్తూ ఉన్నారనమాట. మీరు ముఖ్యంగా ఈ యొక్క మాట తీరుని కాస్త మార్చుకోండి. మీరు చాలా మంచి వాళ్ళు కాదనట్లేదు, కానీ మీ యొక్క మంచితనం అనేది మాట రూపంలో కూడా బయట జనాలకు, ఇంట్లో వారికి తెలియాలి. పదే పదే కోపం, ఆవేశం చూపిస్తూ ఉంటే అవతలి వారు మీ అంత అంటే అర్థం చేసుకోలేకపోయినా అవతలి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారైతే మనసుకి బాధ వేసినప్పుడు కొన్ని రకాలైన గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. అది ఒక్కటి కూడా మార్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇక వృషభ రాశి వారు ముఖ్యంగా స్నేహం అనే మత్తులో పడి చాలా వరకు కూడా నష్టాలు అనేవి తెచ్చుకుంటున్నారు. ఈ ఒక్క విషయాన్ని కూడా గమనించుకోండి. ఎందుకు మత్తు అన్న మాట వాడాను అంటే కనుక ఇక్కడ ఒక్క మాట అండర్లైన్ చేసుకోండి వృషభ రాశి వారు. ఈ రోజుల్లో మన మంచి కోరుకునేవారు ఎవరు అని ఒక ప్రశ్న వేసుకోండి. ఆ విధంగా మీరు ప్రశ్న వేసుకున్నప్పుడు ఒకటి కన్న తల్లి తండ్రి లేదా కట్టుకున్న భార్య బిడ్డలు, వీరు కాకుండా సొంత తోడబుట్టిన వాళ్ళైనా కానీ ఇక బంధువుల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదనమాట. అంత దారుణంగా మీరు బాగుపడుతున్నారు అంటే కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటున్నారనమాట. మీరు ఏదైనా కానీ ఒక ప్రాపర్టీ కొన్నారు అంటే అబ్బో అని చెప్పి నోటితో మాట్లాడుతూ నొసలతో ఎక్కిరిస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, సొంత వాళ్ళకే చిన్నప్పటి నుంచి మనల్ని సాకి మనల్ని పెంచి మన రక్త సంబంధికులకి మన బంధువులకే మన మీద ప్రేమ లేనప్పుడు స్నేహం రూపంలో ఉన్నవారికి మన మీద ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది? సరే, స్నేహాన్ని నేను తప్పు పట్టట్లేదు. స్నేహం అంటే చాలా గొప్పది. కొంతమంది స్నేహం కోసం ప్రాణం కూడా ఇస్తారు. స్నేహితులని చాలా విలువగా గౌరవంగా చూసుకుంటారు. కానీ కొంతమంది ఏం చేస్తారు చెప్పండి? మేము నాశనం అవుతున్నాము, వీడు కూడా నాశనం అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క స్నేహం అనే మత్తులో అరే నువ్వు నాకు చాలా విలువైన వాడివిరా అని చెప్పి వారి విషయాలు 1 2 మీకు చెప్పి మీ విషయాలు 10 వారి చేత మీ చేత చెప్పించుకొని వారు మద్యం తాగుతూ మిమ్మల్ని తాగమని చెప్పి ప్రోత్సహించడం, వారు ఏదన్నా కానీ చెడు పని చేస్తూ మిమ్మల్ని కూడా చెయ్యమని చెప్పి ప్రోత్సహించడం, వారు కుటుంబానికి ఇచ్చే వాల్యూ ఇస్తూనే మేము ఇవ్వట్లేదురా, మేము ఇప్పుడు సరదాగా గడిపే సమయం, పొద్దుగూకులు కుటుంబంతో ఏంట్రా అని చెప్పి మిమ్మల్ని కుటుంబానికి దూరం చేసే ప్రయత్నం చేయడం, ఇటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ స్నేహం ఇంపార్టెంటా కుటుంబం ఇంపార్టెంటా అని చెప్పి ఒక ప్రశ్న వేసుకుంటే మీరు ఖచ్చితంగా కుటుంబం వైపే నుంచోవాలండి. ఎందుకంటే మీకు ఏదన్నా బాధ కలిగినా లేదంటే మీరు ఏదన్నా మద్యం సేవించి ఏదైనా కానీ హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చినా కుటుంబం మొత్తం కూడా బాధపడాలి. మీరు పొదుపు చేసుకున్న ధనం కూడా హెల్త్ ప్రాబ్లమ్స్కి పెట్టాల్సి వస్తుంది. మీరు బయట చూస్తూనే ఉన్నారు ఎంతమంది ఎన్ని రకాలైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు, ఎంతమంది ఎన్ని రకాలుగా బాధలు పడుతున్నారు అని చెప్పి. మీకు ఉన్న ఒకే ఒక్క అదృష్టం ఏంటో చెప్పమంటారా? మీకు దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుందన్నమాట. అంటే మీకు ఇమ్యూనిటీ పవర్ అనేది వృషభ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ జబ్బు కూడా అంత తేలికగా మీ యొక్క శరీరాన్ని తాకలేదు. కానీ మీ చేజేతులారా కూడా, ముఖ్యంగా మగవారికి చెప్తున్నాను, దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు, ఒక చెల్లిగా చెప్తున్నాను అనుకొని మీరు భావించండి. ఎందుకంటే నా మాట అమ్మవారి యొక్క మాటగా మీరు భావించండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుల్లో మనకి ఆరోగ్యానికి మించింది మరొకటి లేదనమాట. కాబట్టి ఆరోగ్యాన్ని మనం ఉన్నప్పుడు జాగ్రత్త చేసుకోవాలి. భగవంతుడు మీకు చాలా మంచి ఆరోగ్యాన్ని అయితే ఇచ్చారు. కాబట్టి మీరు మద్యం సేవించడం లేదా సిగరెట్లు తాగడం లేదంటే ఇంకేదన్నా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే కనుక వాటిని దయచేసి ఆపేసేయండి. ఎందుకంటే దానివల్ల ఫ్యూచర్లో వచ్చే ఈ ప్రాబ్లమ్స్ని మీరు తలుచుకుంటే ఈ రోజున నేను ఆ పని ఎందుకు చేయలేకపోయానా, ఆ రోజే నేను వదిలేస్తే నాకు ఈ సమస్య వచ్చేది కాదు కదా అని చెప్పి తల పట్టుకునే రోజు అనేది ఒకటి వస్తుందన్నమాట. ఆ రోజు మీకు రాకూడదు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఇదైతే వదిలేసేస్తే మీ జీవితం చాలా బాగుంటుందండి. మీకు 100% కష్టాలు మీరు లైఫ్లో చూశారు, బాధలను చూశారు, ఎన్నో యొక్క వ్యసనాల వల్ల వారి యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకొని చివరకు చనిపోయిన వాళ్ళని కూడా మీ కళ్ళతో మీరు చూశారు. అటువంటి పరిస్థితి మాకు రాకూడదు అని చెప్పి ఈ రోజు నుంచి ఈ యొక్క మంచి నిర్ణయం వైపు అడుగు వేసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క స్నేహితులు, ఈ అలవాట్లు ఇవన్నీ కూడా మనకి అప్పటికప్పుడు ఆనందాన్ని ఇస్తాయి. కానీ మనకి భవిష్యత్తులో ఈ యొక్క ఆనందాల వల్ల జరిగే నష్టాలు అనేవి చాలా వరకు కూడా భయంకరంగా ఉంటాయి. కాబట్టి వీటిని ఇక్కడితోటి కట్ చేస్తేనే బాగుంటుందన్నమాట. కాబట్టి ఈ విషయం గురించి కొంచెం ఈ యొక్క వృషభ రాశి వారు ఆలోచించుకోండి. ఇక మీరు ఎదురు చూస్తున్న పెద్ద అదృష్టాల విషయానికి వస్తే ఇప్పుడు మీకు ప్రస్తుతమైతే ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెడుతుంది. ఏంటి ధనలక్ష్మి అడుగు పెట్టడం ఏంటి, ఏ రూపంలో అని చెప్పి మీకు అనుమానం రావచ్చు. అది కూడా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ రూపంలో మీకు ధనలక్ష్మి అనేది అడుగు పెట్టబోతుందన్నమాట. అది మీరు ఈ యొక్క అక్టోబర్ నెలలో లేదా అయిపోయిన సెప్టెంబర్ నెలలోనైనా కానీ మీరు ఒక ప్రాపర్టీని అయితే తీసుకున్నారు. ఆ ప్రాపర్టీ ఏ రూపంలో ఉన్నాయినా కానీ, అంటే పొలం రూపంలోనైనా, లేదంటే స్థలం రూపంలోనైనా, లేదంటే ఇంకేదన్నా హౌస్ రూపంలోనైనా, ఆ ప్రాపర్టీ అనేది ఏ రూపంలో ఉన్నా కానీ ఆ ప్రాపర్టీ వల్ల మీకు భవిష్యత్తులో చాలా ధనలాభం అనేది రాబోతోంది. ఆ ప్రాపర్టీని అయితే మీరైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే కొన్నారు. దానికి కొన్న కారణంగా కొన్ని ప్రశ్నలు అనమాట మనసులో, పెరుగుతుందా లేదా, అసలు అనవసరంగా రాంగ్ స్టెప్ వేసామా, లేదంటే కొనుక్కొని మంచి పని చేసామా, ఇలా ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా మిమ్మల్ని వెంటాడి వేధిస్తున్నాయి. కానీ మీరు వేటి గురించి కూడా ఆలోచించవద్దు. దానివల్ల మీకు లాభమే తప్ప నష్టం అనేది జరగదు. ఖచ్చితంగా మీకు ఈ విషయం ద్వారా అదృష్టమే అదృష్టం. ఇది ఖచ్చితంగా మీరు అండర్లైన్ చేసుకోండి. ఇది మీరు ఎదురు చూస్తున్న మొదటి శుభవార్త. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, మీరు ఏదైతే అంటే ఇప్పటి వరకు కూడా ఏ సమస్య మీ యొక్క వృత్తికి సంబంధించి బిజినెస్లు చేసేవారైనా, ఉద్యోగాలు చేసేవారైనా కానీ మీ యొక్క వృత్తి, మీ యొక్క జాబ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మీరు సఫర్ అయ్యారో, ఇది జరిగితే బాగుండు అని చెప్పి అనుకున్నారో, అది ఒకరి దగ్గర నుంచి ధనం రావటమైనా కానివ్వండి, లేదా మీరిచ్చిన ధనం అవతలి వారు ఇన్ని రోజుల నుంచి మీకు ఇవ్వకుండా వేధించి, అయ్యో ఇప్పుడు వాళ్ళు మాకు ఇవ్వలేదు, ఈ టైంలో మా ధనం మాకు ఇచ్చేసేయాలి అని చెప్పి అనుకొని ఎదురు చూస్తూ ఉన్నా కానీ మీకు అక్కడి నుంచి రావాల్సిందైతే వస్తుందన్నమాట. అంటే మీరు ఏదైతే కోల్పోయారో ఆ కోల్పోయింది మీ వద్దకి వస్తుంది. దానివల్ల మీరు చాలా సంతోషపడతారు. అది మీకు ఒక అదృష్టంగా కలిసి రాబోతుందన్నమాట. ఇదే రెండవ శుభవార్త అన్నమాట. ఇక ముఖ్యంగా మీకు ఎస్ అనే వ్యక్తి ద్వారా కీడు, ఈ మాట ఎందుకు వాడవలసి వచ్చింది అంటే కనుక ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానీ, లేదా మీ యొక్క ఉద్యోగస్తుల దగ్గర తోటి కొలీగ్స్ అయినా కానివ్వండి, మీ యొక్క వ్యాపారం చేసే దగ్గర ఏదైనా ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్నా కానివ్వండి, లేదంటే కనుక మీకు బంధువులలో ఉన్నా కానివ్వండి, కానీ ఇవన్నీ పక్కన పెట్టేసేస్తే బంధువులలో కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, కుటుంబ సభ్యులలో ఒకరైనా కానివ్వండి, ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు కీడు అన్నమాట. ఎందుకన్నామంటే ఇక్కడ ఈ ఎస్ అనే వ్యక్తి మిమ్మల్ని ప్రతి నిమిషం కూడా వెంటాడి వేధిస్తుంది. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఒక అడ్డు పుల్ల వేస్తుంది. మీరు ఎక్కడికన్నా వెళ్తున్నా కానీ వెళ్ళొద్దు అని చెప్పి చెప్తుంది. మీరు ఏదన్నా ఒక పని చేస్తుంటే ఆ పని తప్పు అని చెప్పి వేలెత్తి చూపిస్తుంది. అంతేకాకుండా మీరు వ్యాపారంలో కరెక్ట్గా ఉండండి, మీరు అలా చేయండి, ఇలా చేయండి, వారితో ఇలా మాట్లాడండి, ఈ పరిచయం మీకొద్దు, ఈ స్నేహం మీకొద్దు అని చెప్పి మిమ్మల్ని గట్టిగా వార్నింగుల మీద వార్నింగ్ ఇస్తూ మిమ్మల్ని పదే పదే తిడుతూ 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 ఉంటుంది. ఎందుకు అన్న విషయానికి వస్తే ఇదంతా కూడా మీరు తలనొప్పిగా భావిస్తున్నారు. అసలు నాకెందుకు ఈ పీడ అని చెప్పి అనుకుంటున్నారు, నాకే ఎందుకు జరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మీరు కీడుగా మీరు అనుకుంటున్నారేమో, కానీ ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు కీడు రూపంలో మంచి జరగబోతుందండి. ఇదే ఇక్కడ ట్విస్ట్. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మన మంచి కోరుకునేవారు మనం మంచిగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి, మనం ఆనందంగా ఉండాలి. అయ్యో ఎక్కడ ఏ పని చేస్తే ఏ నష్టం వస్తుందో, ఎక్కడ ఎవరితో వెళ్తే ఎవరు చెడగొడతారో, ఎక్కడ ఏదన్నా అంటే ఏమరపాటుగా ఉంటే ఎవరైనా ముంచేస్తారేమో, మోసం చేస్తారేమో అని చెప్పి ఎక్కడికక్కడ కూడా మిమ్మల్ని కాపలా కాస్తూ తిడుతున్నారు అంటే కనుక దాని అర్థం వారికి మీ మీద ఉన్న ఆ యొక్క అభిమానం అన్నమాట. మీరు పాడవకూడదు, మీరు నాశనం అవ్వకూడదు, ఎవరి బుట్టలో పడకూడదు, ఏ చెడు స్నేహాలకు అలవాటు పడకూడదు, ఎటువంటి చెడు అలవాట్లకు అలవాటు పడకూడదు, మీకంతా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని పదే పదే తిడుతూ ఉంటున్నారనమాట. కానీ ఈ వ్యక్తి చెప్పే మాటలు కనుక మీరు ఆలకించినట్లయితే వారి మాటలను కనుక మీరు విన్నట్లయితే మీకు జీవితంలో మంచే జరుగుతుంది, చెడు మాత్రం కాదు. మీరు కీడు అని చెప్పి అనుకుంటున్నారు కానీ కీడు మాత్రం జరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కొంచెం మీరు అనుకున్నంత లాభాలు రాకపోయినా కూడా అలా సజావుగా జరుగుతూనే ఉంటాయని చెప్పి చెప్పొచ్చు. ఇటు నష్టము ఉండదు, ఇటు లాభము ఉండదు, కానీ మేనేజ్ చేయగలుగుతారనమాట. కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది, సంతాన పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది, ఆరోగ్యపరంగా కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. రాజకీయ పరంగా సినీ రంగ పరిశ్రమ వాళ్ళకి, వైద్య రంగంలో ఉన్న వారికి, విద్యా రంగంలో ఉన్న వారికి అన్నింటికీ కూడా అనుకూలంగానే ఉంటుందన్నమాట. లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా కొన్ని రకాలైన ఇబ్బందులు ధనానికి సంబంధించి వస్తాయి. వాటన్నింటినీ కూడా సరిచేసుకుని నిదానంగా నెమ్మదిగా కోపం ఆవేశం తగ్గించుకొని ప్రశాంతంగా ఉంటే అంత బాగానే ఉంటుందన్నమాట. ఈ 3 రోజుల్లో చిన్న చిన్న ప్రయాణాలు అయితే మీకు తగులుతాయి. అవి మీకు పెద్ద ఇబ్బందిని కలిగించేవి కాదు. మీపై నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఈ ప్రతి శనివారం కూడా కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. దీనివల్ల కూడా మీకున్న ఆ యొక్క దృష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అనేవి తీర్చుకోవడం కోసం ఎప్పుడైనా కానీ అమ్మవారికి కుంకుమార్చన చేయిస్తూ ఉండండి. ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగానికి మీరు పాలతోటి అభిషేకం చేయడం వల్ల కూడా మీకున్న సమస్యలు చాలా వరకు కూడా దూరం అవుతాయి. ఇంకా గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. గోమాత చుట్టూ ప్రదక్షిణ చేయండి. గోమాతకు ఆహారం తినిపిస్తూ ఉండండి. ఎప్పుడైనా రోడ్డు పక్కన పేదవాళ్ళు కనిపిస్తే వారికి దానం చేయండి. దానివల్ల కూడా చాలా కర్మలు అనేవి తొలగిపోతాయి. ఎవరికైనా కానీ చెప్పులు లేని వారికి చెప్పులు కొనిపించండి. దానివల్ల శని దోషాలు చాలా వరకు కూడా తగ్గుతాయన్నమాట. ఎప్పుడు కూడా కోపం తెచ్చుకోకండి, ఆవేశాన్ని తెచ్చుకోకండి. కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. నాలుక చాలా పదునైన ఆయుధం అన్నమాట. ఒక మాట అనేటప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడండి. దానివల్ల మీరు చాలా సమస్యల నుంచి బయటపడతారు. కొత్త సమస్యలు ఏవి కూడా రాకుండా ఉంటాయి. ఎక్కువ స్నేహం అనే ఇదితోటి స్నేహితుల చుట్టూ తిరగకండి. కుటుంబంతో ఎక్కువగా టైంని స్పెండ్ చేయండి. మీకు కీడు జరగకుండా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా వృషభ రాశి వారికి పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.